హాయ్ అండి, అందరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేనైతే పిల్లల స్కూల్ కోసం తీసుకొచ్చానండి. పిల్లల స్కూల్ స్టార్ట్ అయింది కదా, పిల్లల కోసం స్నాక్స్ బాక్స్లు అవి తీసుకొచ్చానండి. ఏమేమి తీసుకొచ్చాను చూపిస్తాను. నేనైతే సత్తుపల్లిలో తీసుకొచ్చామండి. చూడండి, అయితే పిల్లల కోసం స్నాక్స్ బాక్స్ అండి. ఓహో, గట్టిగా ఉందండి, మూత ఓపెన్ అవ్వట్లేదు. చూడండి, స్నాక్స్ బాక్స్ కర్రీ వేసుకోవచ్చు, లంచ్ కూడా పెట్టుకోవచ్చు, కర్రీ వేసుకోవచ్చు. స్పూన్ కూడా వచ్చిందండి, బాగుంది. ఇది పాప దానికి. ఇంకోటి ఇంకా స్నాక్స్ బాక్స్ ఉంది, అది కూడా బాగుందండి. ఇదేదో ఇంకో స్నాక్స్ బాక్స్ అండి. దీనికైతే గేమ్ కూడా వచ్చింది చూడండి, గేమ్ ఆడుకోవటానికి బాగుందండి. ఇవి కూడా రెండు బాక్సులు వచ్చినాయండి, బాగుందండి స్నాక్స్ బాక్స్. ఇది కూడా చూడండి బాగుంది. చూడండి స్నాక్స్ బాక్స్. మా పాప అయితే ఏడుస్తుందండి, నా మాట పట్టించుకోవట్లేదు. ఇంకేం తీసుకొచ్చానో చూపిస్తానండి చూడండి. వాటర్ బాటిల్స్ అండి, వాటర్ బాటిల్స్ ఇద్దరికి సేమ్ ఒకటే తీసుకొచ్చామండి. నేను ఈ బాటిల్స్ ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్స్ ఉన్నాయండి, వద్దంటే ఇవే కావాలంట. ఈ వాటర్ బాటిల్స్ తీసుకోమని వేసుకొని తీసుకున్నాను. రెండు వాటర్ బాటిల్స్ సేమ్ తీసుకున్నాను, ఇద్దరు చెరొకటి. చూడండి చూడండి ఇంకేం తెస్తున్నాను చూడండి. స్లేట్ పెన్సిల్స్ అండి మా పాప కోసం. రోజుకు రెండు మూడు స్లేట్ పెన్సిల్ పోగొట్టుకొని వచ్చింది, అది పాప కోసం స్లేట్ పెన్సిల్. చూడండి, ఇవైతే క్రయాన్స్ అండి. పాప కలర్ చేసుకుని క్రయాన్స్ తీసుకొచ్చాను. రెండు బాక్సులు వచ్చినాయండి క్రయాన్స్, బాగున్నాయి క్రయాన్స్ అన్నీ. ఇంకా పెన్స్ అవన్నీ తీసుకొచ్చాను, చూపిస్తాను చూడండి. ఇవైతే పెన్స్ అండి, బ్లూ పెన్స్ రెడ్ పెన్స్ తీసుకోవాలి, బ్లూ పెన్స్ తీసుకోవాలి. ఇదైతే షార్ప్నర్, ఎలైజరు అవన్నీ మా పాప కోసం తీసుకున్నాను. నటరాజ్ పెన్సిల్స్ వచ్చినాయి రెండు, అవి తీసుకున్నాను. పెన్స్ కూడా తెచ్చానండి.
లైన్ అంటే భయం, లైన్ అంటే భయం లేదు, పులి అంటే భయం లేదు, ఏం లేదు. దయ్యం దయ్యం అంటే భయం లేదు.
నటరాజ పెన్సిల్ బాక్స్ అండి. అప్సరా తీసుకుందాం అనుకున్నా, కానీ అక్కడ అప్సరా లేదు, అందుకే నటరాజ్ తీసుకొచ్చాను. నటరాజ్ కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత మళ్ళీ అప్సరా తీస్తాను. అయినా స్కూల్లో రోజుకు పెన్సిల్ పోగొట్టుకుని వస్తారండి ఇద్దరు. ఇవైతే రెడ్ పెన్స్ అండి, చూడండి. ఇవైతే రెడ్ పెన్స్ అండి.
ఫోటో బదులు రాదు.
ఓకే, చూపిస్తాను. మా పాప అయితే అలర్ట్ చేసేస్తుంది, ఏడుస్తుంది.
మన దాంట్లో ఫోటో బదులు రాదు.
ఇదైతే స్కేల్ అండి. స్కేల్కి ఒక పెన్సిల్ కూడా వచ్చిందండి, బాగుంది పెన్సిల్, పెన్లా ఉంది పెన్సిల్. చూడు మమ్మీ ఇవన్నీ నాయని చెప్తుంది,
గోలువా?
ఏడుస్తుందండి మా పాప. నేను తీస్తాను నేను తీస్తాను అల్లరి చేస్తుంది, బాగా అల్లరి చేస్తుందండి. చూడండి, ఇవైతే త్రీ షార్ప్నర్స్ అండి. షార్ప్నర్స్ పోగొడతారని ముందే ఎక్స్ట్రా తీసుకున్నాను షార్ప్నర్స్.
అదే
పొద్దు పొద్దుకి వెళ్ళాం కదండి, ఒకసారి తీసుకొచ్చాను అందుకనే షార్ప్నర్స్.
ముల్లువేన్స్.
ఇవైతే పిన్స్ అండి, అట్లా వేస్తాం కదా బుక్స్కి, వాటికి పిన్స్ అండి. పిన్స్ కూడా తీసుకొచ్చాను. పిన్స్ పిన్స్ అండి.
లైట్ పోతుంది.
ఇదైతే ఫెవిక్విక్ అండి. పిల్లలు ఏమైనా అంటించుకుంటారు కదా ఫొటోస్ అవి ఇవి, గమ్స్ అట్లా కావాలి కాబట్టి గమ్స్ తీసుకొచ్చాను. అలాగ అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాజెక్ట్ వర్క్లు కూడా ఇస్తారు కానీ అందుకని తీసుకొచ్చాను. ఇదైతే షార్ప్నర్ అండి, వెరైటీగా ఉంది. ఎరేజర్ షార్ప్నర్ బాగుంది. మా పాప అయితే బాగా విసిగి చేస్తున్నాను కానీ వాళ్ళకి అసలు తీసేస్తుంది. చూడండి, ఇటైతే ఎరేజర్ ఉంది, ఇటు షార్ప్నరు, క్యాప్ కూడా వచ్చిందండి. క్యాప్ పెట్టేసుకోవటము బాగుంది. షార్ప్నరు బాగుందండి. షార్ప్నర్ చూడండి, రెండు తీసుకొచ్చాను, బాబు ఒకటి బాబు ఒకటి. అవైతే స్టిక్కర్స్ అండి, ముక్కు పైన స్టిక్కర్స్ అంటించుకుంటారు కదా. పాపకు ఒకటి బార్బీ బొమ్మలది, బాబుకి బెంటెందండి. అవి రెండు తీసుకొచ్చాను స్టిక్కర్స్ పైన అంటించడానికి. ఇవైతే పెన్స్ పెన్సేనండి, ఇంకా ఎక్స్ట్రా పెన్స్ తీసుకొచ్చాను.
బూతుల్దానా బూతుల్దానా.
పెన్స్ తీసుకొచ్చాను, అవి కూడా పెన్సేనండి. అవైతే పౌచ్ అండి, ఒక పౌచ్ పెన్స్ అవి వేసుకోవడానికని బాబు తీసుకున్నాడు పౌచ్. ఇది ఎలా చెప్పిన కదండి, అది అక్కడ షార్ప్నర్ ఎరేజర్ అదండి, పాప ఒకటి బాబు ఒకటి. ఏమైతే ఇది ఏంటో ఆడుకునేదంటండి, తీసుకుని ఏడ్చాడు, తీసుకున్నాను. ఏంటిదో మరి తెలిస్తే మీరు కామెంట్ చేయండి. అది ఏంటిదో నాకు సరిగ్గా తెలియదు, దారం పెట్టింది అదేంటిదో చూడండి. చూడండి చూపిస్తాను, చూడండి ఇంకా ఉన్నాయి చూపిస్తాను. లంచ్ బ్యాగ్స్ అండి, క్యారేజీ బ్యాగ్స్ చిరొకటండి, పాప ఒకటి బాబు ఒకటి. దీని జిప్ అయితే కొంచెం తికమక అయిపోయి రావట్లేదండి, తికమక అయిపోయి రావట్లేదండి. లంచ్ బాక్స్ అండి, లంచ్ బాక్స్ జిప్ సరిగ్గా పట్టట్లేదు. అంటే నేను రివర్స్ అన్నా చినిగిపోయిందేమో డ్యామేజ్ అయిందేమో అనుకున్నాను, కానీ బాగానే ఉందండి. నేనే రివర్స్ తిప్పి జిప్పేస్తున్నాను, అది మొత్తం మెలక మెలక తిరిగిపోయింది. మంచిగా సరి చేసేస్తే పట్టిందండి జిప్పు. ఎంత ట్రై చేసినా రావట్లేదు, ఏంటబ్బా డ్యామేజ్ అయిపోయిందేమో అనుకున్నాను. చూస్తాను మంచిగా చూడండి, ఎంత తీసినా రావట్లేదండి, మెలకై పడిపోయింది, పాడైపోయిందేమో చినిగిపోయిందేమో అనుకున్నాను, చూసుకోకుండా తీసుకొచ్చానేమో అనుకున్నాను. ఒకసారి చూస్తే మెలక తిరిగిపోయింది మొత్తం. మెలక తీసివేస్తే పట్టిందండి, బాగానే ఉంది. అవి రెండు తీసుకున్నానండి, చెరొకటి. నావి నావి అంటుంది మా పాప. సరే మా పాప నేను రెండు తీసుకున్నానండి. చూడండి, ఇంకా ఏం తీసుకొచ్చాను చూపిస్తాను. షూ తీసుకున్నానండి, ఇంకా పాపకి బాబుకి షూ తీసుకున్నాను. మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కదండి, షూ తీసేసుకున్నాను. యూనిఫామ్ అయితే మిషన్ దగ్గర ఇచ్చాను. ఇంకొక వన్ వీక్లో వన్ వీక్ పడుతుందంటండి కుట్టడానికి, అన్ని యూనిఫామ్స్ ఉన్నాయంట. వన్ వీక్ తర్వాత రమ్మన్నారు. వన్ వీక్ తర్వాత వెళ్ళి యూనిఫామ్ తీసుకొస్తాను. ఇవైతే చూడండి, ఇవి మా పాప షూ అండి. నాకు కూడా చూపించమంటుంది మా పాప, తనేవండి షూ. నాయే నాయే అని చెప్తుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఏడ్చుద్ది, నేను వెళ్ళను అని. చూడండి అవి కూడా చూస్తుంది, బాగా ఏడ్చింది స్కూల్కి వెళ్ళను రెడీ అవ్వనని. ఇప్పుడు మాత్రం ఇవన్నీ చూసి చాలా సంతోషపడుతుందండి. ఇంకేమన్నీ చూసి సాక్స్ తీసుకొచ్చానండి.
చూడండి, సాక్స్ తీసుకొచ్చానండి. రెండు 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 జతలండి. ఎందుకంటే వర్షాకాలం కదా, తడిచిపోతే స్మెల్ వచ్చేస్తే చిన్నపిల్లలు కదండి, మురిగి చేసేస్తారు. స్మెల్ వచ్చేస్తే రోజు ఉతికేస్తానండి నేను. ఏ రోజు ఆ రోజు ఉతికేస్తాను సాక్స్. ఇంకా పిన్స్ క్లిప్స్ అండి, బట్టల క్లిప్స్. గాలి బాగా వస్తుంది, బట్టలు మొత్తం ఎగిరిపోతున్నాయి బాగా, అందుకని క్లిప్స్ తీసుకున్నాను. ఇంకా మ్యాట్లు తీసుకున్నానండి రెండు. బాగా మురికిగా ఉన్న మ్యాట్లు పాడైపోయినాయండి, చినిగిపోయినాయి. ఎందుకని కొత్త మ్యాట్లు రెండు తీసుకున్నాను. రెండు మ్యాట్లు తీసుకున్నాను చూడండి, రెండు మ్యాట్లు తీసుకున్నానండి. ఇంకా తీసుకొచ్చాను చూడండి. ఇంకేం తీసుకొచ్చాను చూడండి. ఇంకా చిన్నది ఉందండి చూడండి. బ్యాగ్స్ తెచ్చాను. ఇదైతే మా బాబు బ్యాగ్ అండి. ఇది మా బాబుకి, ఇది మా పాపకండి. చిన్న బ్యాగ్ మా పాపదండి చూడండి. నాది నాదే లాగేసుకుంది మా పాప, నాది నాదే లాగేసుకుంటుందండి చూడండి బాబు. మా పాప అయితే సెకండ్ క్లాస్ అండి, పాప అయితే ఎల్కేజీ అండి.
అయ్యో నీకు ఇయ్య చివరి పెట్టినట్టు నేను చేస్తున్నాడు.
బుక్స్ అయితే చాలా వచ్చినాయండి. వాళ్ళు చదివేదేమో కానీ బుక్స్ మాత్రం బోల్డ్ బుక్స్ ఉన్నాయండి చూడండి. బోల్డ్ బుక్స్. ఫ్యాడ్ అండి, బైక్ ఫ్యాడ్ కావాలని తీసుకున్నాడు, బైక్ కావాలని. మా పాపకు కూడా స్లేట్ ఉందండి, నా స్లేట్ ఉంచమంటుంది. ఈ చిన్ని స్లేట్ అండి, బ్యాగ్ పట్టలేని చిన్ని స్లేట్ తీసుకున్నాను. చిన్ని స్లేట్ అండి, చూపిస్తాను చూడండి ఎంత చిన్నగా ఉందో. చిన్న స్లేట్ అండి, టూ లెటర్స్ పడతాయి అంతే. చిన్ని స్లేట్, చిన్ని స్లేట్. ఇంకా బుక్స్ అండి, ఎన్ని బుక్స్ ఉన్నాయి బాబు. ఇంకా నోట్ బుక్స్ కూడా ఉన్నాయండి. ఇవైతే ఎల్కేజీ బుక్స్ అండి, సెకండ్ క్లాస్ బుక్స్ అండి. పాప ఏమో ఎల్కేజీ కదండి, ఎల్కేజీ బుక్స్ కూడా చూపిస్తాను చూడండి. డైరీ అండి, డైరీ వేరేగా ఇచ్చారు బుక్స్లో కాకుండా. తెలుగు టెక్స్ట్ బుక్ ఒకటి ఎక్స్ట్రా ఇచ్చారు. తెలుగు వర్క్ బుక్ అండి ఇది, తెలుగు వర్క్ బుక్ ఒకటి ఇచ్చారు, తెలుగు వర్క్ బుక్. ఇదైతే తెలుగు టెక్స్ట్ బుక్ అండి చూడండి, తెలుగు టెక్స్ట్ బుక్ అండి. ఎల్కేజీ బుక్స్ పాపకండి, ఎల్కేజీ బుక్స్ చూడండి. ఇంకేమి ఉన్నాయి సత్తుపల్లి వెళ్ళి తీసుకువచ్చినవి చూడండి. మొత్తం ఏనండి, మొత్తం ఏనండి. ఒకసారి చూడండి. మా పాప అయితే బాగా అల్లరి చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.